ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన పాపపు జీవితము నుండి దేవుడు మనకు దైవిక స్వభావమును అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. పాపపు జీవితములో ఉన్న మనలను ఆయన రక్తము ద్వారా కడిగి తన స్వభావమునకు మారుస్తాడు. ఎప్పుడనగా ఈ లోకాశలన్నిటినీ విడిచిపెట్టి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. మరియు మనమందరము ముసుకులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మరియు ఆయన ఎట్టివాడైయున్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము అన్న వచనముల ప్రకారము యేసు క్రీస్తు ప్రభు ఎలా ప్రకాశించాడో ఆ విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను కూడా మారుస్తాడు. ప్రియులారా, యేసు గుణములున్న భక్తులు ఉన్నప్పుడే ఈ లోకములో యేసు పోలికగా మార్చబడతారు. ప్రియులారా, ఆయన మనస్సు ఎటువంటిది అంటే దేవుడయుండి దాసుని స్వరూపము ధరించినది. దరిద్రుడైన నాకై సింహాసనము విడిచి భువికేతించి నాకు మనకు బదులుగా అవమానకరమైన సిలువను భరించింది. అబ్బా, ఆయనే అంత తగ్గించుకుంటే ఆయన పిల్లలముగా చెప్పుకుంటున్న మనకు ఆ తగ్గింపు, ఆయనకున్న మనసు ఏ కోశానా లేదే. ఎంత మట్టుకు నేను నీకంటే గొప్పవాడను, నేను నీకంటే గొప్పదానిని అని చెప్పుకునే ప్రయత్నమే తప్ప తగ్గింపు స్వభావము కొంచెమైనా మనలో లేదు. ప్రభు పరిచర్య చేయమంటే పెత్తనము చేయడానికే ప్రాకులాట తప్ప ప్రియరక్షకుని తగ్గింపు మన జీవితాల్లో స్థానమే లేకుండా పోయింది కదా. సంఘాలు విడిపోతున్నా, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నా దానికి కారణం ఆధిపత్యాన్ని చెలాయించడానికి పడే ప్రాకులాటే కారణము కాదా?
అసలు మనము అతిశయించడానికంటూ మనకేముంది? దేవుడైన వాడే దాసునిగా మారితే హెచ్చించుకోవడానికి ఏముంది? ఈ లోకములో మనకెంత ఉన్నా అది కనీసం మన సమాధి వరకు కూడా రాదు కదా. ఆయన పిల్లలముగా ఆయనకున్న మనసును కలిగి ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియులారా, సర్వ మానవాళి నిత్య నాశనానికి పోతున్నారు. వారి కొరకు నీ ప్రాణాల్ని పెట్టాలి అంటే విధేయత ప్రశ్నించదు. అందుకే సిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత చూపాడు. ఆయన పిల్లలు అని చెప్పుకుంటున్నాము, కానీ ఆయనకున్న మనస్సు మనకు లేక అవిధేయులుగానే ఈ రోజు వరకు జీవిస్తున్నాము కదా. నేను దీన మనసు గలవాడను అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము ఆయన ఎంతటి దీనుడో కదా. పరిశుద్ధుడైన దేవుడు పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. తన ప్రయాణానికి రథాలు కాదు, గాడిదను వాడుకున్నాడు. ఇలా ఆయన దీనత్వము గురించి చెప్పాల్సి వస్తే నా జీవితమే చాలదు. దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయుండుడి. ప్రియులారా, ఆయన ఎంతటి అనుకువ, మృదుత్వము, సాత్వికము కలిగిన వారంటే తనను బాధిస్తున్న వారి కొరకు సహితము ప్రార్థించే మనసు గలవాడు ఆయన. ఇటువంటి లక్షణాలు ఆయన పిల్లలముగా మనలో ఏ కోశాన లేవు కదా. ప్రియులారా, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి అన్న వచనము ప్రకారము ఆయన ఎంత శ్రమపడ్డారు అంటే చివరి రక్తపు బొట్టును సహితము కార్చే వరకు కూడా శ్రమపడ్డారు కదా. మనకైతే చెమట పెట్టడానికే వీలులేదు. ఏసీ లేకపోతే దేవుని మందిరానికి వెళ్ళడము కూడా కష్టము అన్నట్లుగా ఉంటుంది. అయితే ఒక మాట, శ్రమ లేనిదే కిరీటము దక్కదు, శ్రమ లేనిదే సువర్ణము శుద్ధి కాదు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలు కూడా అంతే. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులయుండుడని వ్రాయబడి ఉన్నది. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపిస్తారని సవాలు విసిరితే దాన్ని ఎవరు స్వీకరింపలేకపోయారు. ప్రియులారా, గతించిన కాలములో నీవు విడిచిపెట్టిన పాపపు పాత జీవితాన్ని, పాపపు క్రియలను మరలా చేయకుండా వాక్యానుసారమైన జీవితము జీవించడానికి నేర్చుకో. రక్షణానందమును కోల్పోయిన దావీదు గారు చేసిన పశ్చాత్తాప ప్రార్థన, దేవుని చిత్తానికి సమ్మతించే మనసు, ఆయన ఆజ్ఞలకు లోబడే మనసు మనమును కలిగి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. పాపము విషయములో విరిగి పశ్చాత్తాపమును కలిగిన మనసును కలిగి ఉండాలి. అదే దేవునికి ఇష్టమైన అర్పణ. దేవా, నాయందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏక మనస్కులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలు పంచుకొని సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము పాదములకు సమాధానమును సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిల్వబడాలని దేవుడు కోరుకొనుచున్నాడు. భ్రష్ట మనసుకు గల కారణము ఏమిటంటే వారి హృదయాల్లో దేవునికి చోటు లేకపోవడం. తద్వారా ఈరోజు పాపభూయిష్టమైన అభిలాషలు కలిగి ఉండి చేరాని పనులను అనేకులు చేస్తున్నారు. ప్రియులారా, చంచలమైన మనసు కలిగి ఉన్నవారికి స్థిరత్వము అనేది ఉండదు. దేవునిపైన పూర్తిగా ఆధారపడలేరు కూడా. తద్వారా ప్రతి పరిస్థితికి భయపడే తత్వం, అహంకారమైన మనసు దేవుని కృప మన దరి చేరనీయకుండా అడ్డుగా వస్తుంది. దేవుని కృప దూరమైతే ఇక పతనమే కదా. నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుస్తుంది. కాబట్టి శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంచుతారు. శరీరానుసారమైన మనసు మరణము, శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది. అది దేవుని ధర్మశాస్త్రమునకు ఏమాత్రము లోబడనేరదు. కాబట్టి సర్వ శరీరము గలవారు దేవునితో సంతోషించనేరరు. కాబట్టి శరీర క్రియలన్నీ విడిచిపెట్టాలని దేవుడు ఈరోజు వాక్యము వినిచిన్న మిమ్మల్ని కోరుకొనుచున్నాడు.
మోసమనేది ఏదేనులోనే ప్రారంభమైంది. ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు అని స్పష్టముగా పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేయబడినది. తమ క్రియల చేత అభ్యంతరపరచబడిన వారై. కాబట్టి ప్రియులారా, వీటన్నిటిని విడిచిపెట్టి క్రీస్తు యేసునకు కలిగిన మనసు కలిగి ఉండాలని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కోరుకొనుచున్నారు. క్రీస్తు యొక్క స్వరూపములోనికి మార్చబడాలి. అనునిత్యము క్రీస్తుతో జీవించే ధన్యకరమైన జీవితాన్ని జీవించాలని ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకుందాం. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు అని చెప్పబడినట్లుగా ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు ఎవరికి ఏది ముఖ్యమైందో అర్థము కావడం లేదు. టీవీలు, ఇంటర్నెట్ సినిమాలు, స్నేహితులు, వీటిలో ఏది ముఖ్యమైనది, వీటికంటే చదువు ఎంత ముఖ్యమైందనే విషయం అర్థం చేసుకోవడం లేదు. ఇందులో ముఖ్యత్వము తెలియక అర్ధాంతరంగా చదువులను వదిలిపెట్టిన వారు కూడా ఎందరో ఉన్నారు. ఎందుచేత ఇలా జరుగుతోంది? కారణమేంటి అంటే కారణమొకటే, మనమెక్కువగా ప్రేమించే వాటికే ఎక్కువగా ప్రాధాన్యతనిస్తున్నాం. ఎక్కువగా స్నేహితులతో ముచ్చట్లాడితే వారిపైనే కదా ఎక్కువ ప్రేమను చూపిస్తాం. అలాగునే టీవీని ఎక్కువగా చూడడం, ఇంటర్నెట్లో ఎక్కువ సమయం గడపడం ద్వారా పాపములో చిక్కుకుపోయే ప్రమాదముంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు ఏమని హెచ్చరిక చేస్తున్నాడంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి అన్న వచనము ప్రకారము దేవునికి ప్రథమ స్థానమిచ్చామంటే తప్పకుండా మంచి అలవాట్లే మనలో ఉంటాయి. దురలవాట్లకు మనలో చోటుండదు. ఏ విధముగా ఆయన మనలను తన స్వరూపముగా మారుస్తాడు అంటే, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని యందు శ్రద్ధాభక్తులతో జీవించుచు ఆయనకు సమీపముగా ఉన్నట్లయితే నిశ్చయముగా మిమ్మును తన స్వరూపమునకు మారుస్తాడు. ఎందుకంటే క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అన్న వచనము ప్రకారము దేవుని వాక్యము చెప్పుచున్నట్లుగా మీరు రూపాంతరమొందితే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉన్నప్పుడు ఆయన మీ పాపములను సిలువలో కొట్టివేసి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ చుట్టూ రక్షణ కంచె వేసి మిమ్మును తన స్వరూపమునకు మార్చి రక్షిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ రక్షణ కంచె వేయటం మాత్రమే కాదు, మిమ్మును తన స్వరూపమునకు రూపాంతరపరిచి మీ కుటుంబాలలో సఖ్యతను కలిగించి మిమ్మును సంతోష సమాధానములతో నింపి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా పాపమును విడిచి ఆయన లాంటి మనసు కలిగి ఉండే గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, వినయ భక్తులతో ఈరోజు నీ కృపా సింహాసనం యొద్దకు వచ్చాం. తండ్రి, నీ యందు మేము శ్రద్ధ భక్తులు కలిగి జీవించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, మమ్మను నీ కృపచేత కృపకు పాత్రులనుగా మమ్మను మార్చుము. అయ్యా, నీ కృప కనికరమును మాపై కుమ్మరించుము. మేమెల్లప్పుడూ నీకు విధేయత కలిగి ఉండునట్లు మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, వరదల ద్వారా సమస్తమును కోల్పోయి నిరాశ్రయులుగా మారి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ దినాన జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, పిల్లలను కోల్పోయి కొంతమంది, తల్లిదండ్రులను కోల్పోయి కొంతమంది, ఆప్తులను కోల్పోయి కొంతమంది, వారి నివాస గృహాలను కోల్పోయి ఎంతోమంది దుఃఖసాగరములో మీ వైపు చూస్తుండగా ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచే దేవుడవైంటున్నావు. ఈ దినాన బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని బిడ్డలు కోల్పోయిన సమస్తమును తిరిగి బిడ్డలకు దయచేసి దేవా, చనిపోయిన వారి ఆత్మలకు శాంతిని, వారి కుటుంబాలకు ఓదార్పును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలేని దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.